క్యాష్ ఇయ్యన్న కొద్దిగా. ఓకే, అందరికీ నమస్కారం. Thank you ఈరోజు మీరందరూ ఇక్కడ ఉన్నందుకు, to be a part of our success. Sharathulu Varthisthai నిన్న రిలీజ్ అయ్యి మంచి రెస్పాన్స్ వస్తుంది. సో ఆ సందర్భంగా ఒక్కసారి మీ అందరి ముందుకొచ్చి for all the support and encouragement you have given, మీ అందరికి ఒకసారి మనస్ఫూర్తిగా thanks చెప్పుకోవాలని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. So I wholeheartedly want to thank everybody. ఎవరైతే సినిమా చూసిర్రో, సినిమా గురించి మంచిగా మాట్లాడినో వాళ్ళందరికీ thank you so much. ఖచ్చితంగా ఒక మంచి సినిమా చేశాము, మంచి అటెంప్ట్ చేశాము. చూసిన వాళ్ళందరికీ నచ్చుతుంది. నచ్చని వాళ్ళు కూడా ఉండొచ్చు. సినిమా ఇది, it is not ఏమంటారు, అందరినీ మెప్పించడానికి చేసిన ఇది కదా. There might be people who might not like it, but majority of the people are liking it. So వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thank you. ఈ ఈ జనరేషన్లో ఇప్పుడున్న టైమ్స్లో ఖచ్చితంగా చూడవలసిన సినిమా. ఒక క్లీన్ you certificate తెచ్చుకొని ఒక ఫ్యామిలీ అందరు కలిసి చూడ చూడాల్సినట్లాంటి cinema. So for all those people who have said good things about our film, మీ అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాం. ఇంకా థియేటర్స్లో నడుస్తుంది. మెల్లిగా you know word of mouth spread అయ్యి people are you know coming to theatres, watching watching it in theatres. So మాలాంటి సినిమాలకి మేము ఎంత ప్రమోషన్ చేసినా మీరు చెప్పే ఒక్క మాటనే అది చాలా హెల్ప్ అవుతుంది. So there are lot of films which went on to become blockbusters with word of mouth. So ఇది ఇది కూడా అలాంటి కోవలోకి చెందుతుంది. So word of mouth is what we need. మీరు చెప్పే ఒక మాట మాకు మా సినిమాకి చాలా బలాన్ని ఇస్తుంది. సో ప్లీజ్ మీరు సినిమా చూసుంటే ఇంకో పది మందికి చెప్పండి, ఒక మంచి సినిమాని ఎంకరేజ్ చేయండి. And thank you so much media వాళ్ళందరికీ. స్టార్టింగ్ ప్రమోషన్స్లో కానీ రిలీజ్ వరకు ఇప్పుడు కూడా you have been there. Lot of people పర్సనల్గా నాకు నిన్న మీడియా వాళ్ళు షో చూసి కూడా పర్సనల్లీ నా క్యారెక్టర్కి, చిరంజీవి క్యారెక్టర్కి చాలా బాగా చేసామని చెప్పారు. అలాంటి ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు మా డైరెక్టర్ గారికి, మా ప్రొడ్యూసర్స్కి I always be thankful. యునానిమస్గా ఈ ఈ క్యారెక్టర్కి చాలా మంచి పేరు వచ్చింది, చిరంజీవి అనే క్యారెక్టర్కి.
పీపుల్ అందరూ అంటున్నారు ఇప్పుడు ఇప్పటివరకు మీరు చేసిన క్యారెక్టర్స్లో the best character అని. బట్ నేను ఏ క్యారెక్టర్ చేసినా I want to give you the best. నాకంటూ ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకొని మంచి సినిమాలు చేస్తాడనే పేరు తెచ్చుకోవాలని తెచ్చుకోవడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. సో sharathulu varthisthayi. ఈ సినిమా చూడ్డానికి ఎలాంటి షరతులు లేవు. ఒక వంద రూపాయలు ఉంటే చాలు, థియేటర్లోకి వెళ్ళి చూడొచ్చు. రెండు రెండు గంటల సేపు ఒక మంచి సినిమా చూసిన అనుభూతిని మీరు పొందుతారు. So go watch it in your theatres. And audience అందరికీ మరొక్కసారి thank you so much for supporting a good film and encouraging all of us. Thank you so much. ముందుగా I have to thank G S K media. ఈ సినిమాకనే కదా, నా ఫస్ట్ సినిమాకి వెళ్ళి సీనన్న, కుమార్ అన్న, సురేష్ అన్న, they been supporting me. హవా కానీ, తర్వాత మొన్న అన్నపూర్ణ ఫోటో స్టూడియో కానీ, ఈరోజు ఈ సినిమా కానీ, మనము ఎంత కాదన్నా మనది ఈ రేంజ్లో చేసిన సినిమాలని మనం కాదనుకున్నా అందరు చిన్న సినిమా అని అంటారు. ఆ చిన్న సినిమాకి మంచి సినిమాకి సపోర్ట్ చేసిన జిఎస్కే పిఆర్ఓస్, మా పిఆర్ఓస్ జిఎస్కే టీం అందరికీ thank you so much. You are వీళ్ళు మీడియేటర్స్, అంటే మాకు సినిమాని జనాల్లోకి తీసుకెళ్ళడానికి, థియేటర్స్లోకి రాకముందు జనాల్లోకి తీసుకు తీసుకెళ్ళడానికి they are our you know medium. So cinema తరఫున, పర్సనల్గా నా తరఫున thank you so much అన్న. Thank you meet అన్నాం కాబట్టి ఈ సందర్భంగా జిఎస్కే టీం అందరికీ, ఎస్పెషల్లీ సీనన్నకి, సురేష్ అన్నకి, కుమార్ అన్నకి, వాళ్ళు సినిమాకే కాదు పర్సనల్గా నాకు కూడా వెల్ విషర్స్. ఏ సినిమాలు చేయాలి, ఇట్లాంటి సినిమాలు చేయు, ఇట్లాంటివి చేయకు అని మంచి సపోర్ట్ చేస్తారు. వాళ్ళకి thank you so much. And last but not the least, thank you Karimnagar. అది చెప్పడం మర్చిపోయినా, మొన్న ప్రీ రిలీజ్లో కూడా మర్చిపోయినా, నా ఊరే కదా అని I just took it for granted. But thank you Karimnagar. ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. And it's a dream come true to ఈ సినిమా కరీంనగర్లో చేయడం, నా నేను పుట్టిన ఊరిలో ఒక సినిమా చేయడం, దానికి అంత మంచి పేరు రావడం, it's a dream come true. So all the people of Karimnagar, thank you so much.
నేను ఇంకా హలో కూడా అనలేదు, తొందరగా మాట్లాడంటున్నాను. ఓవర్లాప్ అవుతాను పక్కకున్నా. అన్న ఇది పొజిషన్ ఓకే కదా? ఓకే ఓకే. sharathulu varthisthayi. ఇప్పుడు నేను మాట్లాడడానికైతే ఏం షరతులు ఉన్నాయి నాకు తెలుసు. అదే ఇప్పుడు మా డైరెక్టర్ పెడుతున్నాడు కానీ నేను ఒప్పుకోను దానికి. సో ముందుగా ఈ thank you meet thank you meet ఎందుకంటే మా సినిమాని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళిన మీడియా మిత్రులకు ఎలాంటి నెగిటివ్ రివ్యూస్ రాయకుండా ఉన్నది ఉన్నట్లు రాసి ఒక పాజిటివ్ రెస్పాన్స్ ఏదైతే వచ్చిందో దాన్ని మీరు ఉన్నది ఉన్నట్లు రాసి ప్రేక్షకుల దగ్గరికి తీసుకెళ్ళినారు. దాన్ని బట్టి జనాలు వస్తున్నారు, ఫ్యామిలీతో వస్తున్నారు, చూస్తున్నారు. దాని కారణంగా మీరు మాకు బాగా సపోర్ట్ చేసినారు, హెల్ప్ చేసినారు. దానికి పేరు పేరున్న ప్రతి ఛానల్కి, ప్రతి న్యూస్ పేపర్కి, ప్రతి జర్నలిస్ట్కి పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you very much. Next, ఈ సభాముఖంగా ఈ ప్లాట్ఫామ్ త్రూ ముందుగా నేను thanks చెప్పుకోవాలని నా పేరెంట్స్, నా తల్లిదండ్రులకు. వాళ్ళు లేరు, స్వర్గ స్వర్గస్థులైనారు. ముందుగా నా తండ్రికి శ్రీరాములు యాదవ్, మా తల్లి సుశీలాబాయి, ఆమె స్వర్గస్థులైన వాళ్ళకి నేను ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే నేను ఇదంతా వారు ఇచ్చినది, నాకు చదువు చెప్పించినారు, సంస్కారం ఇచ్చినారు, మంచిది. దాని కారణంగా నేను ఇక్కడ ఉన్నాను, వాళ్ళకి thank you. Next, నన్ను భరిస్తూ ఇరవై ఎనిమిది ఏళ్ళ నుంచి నన్ను భరిస్తున్న నా భార్యకు చాలా thanks. అట్లనే నా పిల్లలు, వాళ్ళకు కూడా thanks. And above నా ఫ్రెండ్స్, నా క్రిటిక్స్, నా వెల్ విషర్స్, వాళ్ళకు కూడా thanks. ఎందుకంటే నేనున్న సొసైటీ, నేనున్న బ్యాక్గ్రౌండ్, నేనున్న సర్కిల్లో ఎవడు ఫిలిం ఇండస్ట్రీలో లేడు. వాళ్ళ వాళ్ళ ఫీల్డ్లలో వాళ్ళు వాళ్ళు ఉన్నారు. అండ్ కాళ్ళు గుంజేటోళ్ళు కూడా చాలా ఉన్నారు, వెనకాల మాట్లాడేటోళ్ళు కూడా చాలా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా thanks. ఎందుకంటే వాళ్ళు ఏ ఏ విధంగా అయితే నన్ను క్రిటిసైజ్ చేసినారో, ఆ వీడేంది వాళ్ళు వెనక నిలబడతాడు, పక్కన నిలబడతాడు దానికి అనుకున్నారు. కానీ వాళ్ళు ఆ క్రిటిసిజం చేసినందుకే నేను బాగా మోటివేట్ అయ్యి దాన్ని పాజిటివ్గా తీసుకొని ఈ స్టేజ్కి ఇక్కడ నిలబడి మీ ముందు వచ్చినానంటే వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా చాలా ఉంది, వాళ్ళకు కూడా thanks. Next, cinema పరంగా ముందు నాకు ఈ ఈ అద్భుతమైన పాత్రనిచ్చిన నా డైరెక్టర్, నా ఫ్రెండ్, నా వెల్విషర్ అక్షర అన్నకు చాలా thanks. ఒక మూడు సంవత్సరాల ముందు అన్న నువ్వు ఈ సినిమా చేయాలని చెప్పి ఆ కమిట్మెంట్కి స్టిక్ అయినందుకు ఆయన సిన్సియారిటీకి చాలా thanks, ఆ హానెస్టీకి చాలా thanks. తర్వాత సినిమా షూటింగ్ అయిన తర్వాత నాకు ఫ్రీడమ్ ఇచ్చినాడు ఆయన. నా క్యారెక్టర్ నువ్వే డిజైన్ చేసుకో, నువ్వే డ్రెస్సింగ్ డిజైన్ చేసుకో, నా క్యారెక్టర్ ఇది, నాకు ఈ విధంగా కావాలని చెప్పినాడు అంతే. శంకర్ అన్న అనే క్యారెక్టరు ఆయన ఇన్నోసెంట్ లేకుంటే నెగటివ్ క్యారెక్టర్ అనేది నాకు స్టార్టింగ్లో ఏం చెప్పలేదు.
తర్వాత తర్వాత షూటింగ్ చేసుకుంటూ వెళ్తే అది రివీల్ అయింది. కానీ నాకు ఎప్పుడైతే శంకర్ అయిన ఒక పాత్ర ఓడిపోయిన కార్పొరేటర్, జనాలు మంచి కోరేవాడు అన్నప్పుడు అది స్వభావంగా it is related to my character. నాది కూడా అది, ఎవరికైనా చేతనైనంత హెల్ప్ చేయాలి. నేను I being also an advocate, నా దగ్గరకు వచ్చిన వాళ్ళకు whatever best I can do I suggest them. అక్కడ నాకు ఆ క్యారెక్టర్ కనెక్ట్ అయింది. రెండోది, కార్పొరేటర్ అన్నప్పుడు ఆ డ్రెస్సింగ్ స్టైల్, ఆ వే ఆఫ్ టాకింగ్, ఆ వే ఆఫ్ బాడీ లాంగ్వేజ్, అదంతా నేను హోంవర్క్ చేసుకున్నాను. దానికి నాకు ఎక్కడ అన్న ఎలాంటి ష- షరతులు పెట్టలేదు. ఓకే, నువ్వు ఇది చేస్తావా చేసుకో, ఇది చేస్తావా చేసుకో. సో దానికి క్రెడిట్ అన్నదే. అక్కడ శంకర్ అన్న క్యారెక్టర్ అన్న, నేను కాదు. దానికి అంతా నాకు ఫ్రీడమ్ వచ్చింది కాబట్టి అన్న క్రెడిట్ పోతుంది. అన్న నీకు వన్స్ అగైన్ thank you. రెండోది, నాతోటి నటించిన చైతన్య అన్న, అన్న చాలా ఫ్రెండ్ ఫ్రెండ్లీగా, బాయ్ నెక్స్ట్ డోర్, ఎలాంటి యాటిట్యూడ్స్ లేవు. ఆ, ఒక షాట్ లేదు, ఒక ఒక రీటేక్ అయినా కానీ కూడా, మళ్ళీ ఇంకో టేక్ అయినా కూడా అన్న ఎక్కడ ఇబ్బంది పడకుండా అన్న ఇట్లా చేసాం, మీరు ఇట్లా చెప్పండి అట్లా చెప్పండి అని మాకు బాగా కోఆపరేట్ చేసిండు. మీరు చూసినారు చైతన్య చిరంజీవి క్యారెక్టర్, ఆ క్యారెక్టర్లో ఆయన పరకాయ ప్రవేశం చేసినాడు. ఆ విధంగా చేస్తేనే నేను రియాక్ట్ అవ్వగలిగినాను. సో నటన అంటే టేకింగ్ అండ్ గివింగ్, యాక్షన్కు రియాక్షన్. వాళ్ళు అలా చేస్తే మనం అలా చేయగలుగుతాం. అందులో సూపర్ పర్ఫార్మెన్స్ అన్నది, సినిమా నిలబెట్టిండు అన్న చైతన్య అన్న. అన్న thanks అన్న. నెక్స్ట్ నా కో ఆర్టిస్ట్ bhoomi shetty, తను రాలేదు. Bhoomi Shetty and other co artist like Venky Monkey, Devaraj, Shiva Kalyan, ఇంకా వేరే ఆర్టిస్టులు ఎవరైనా కానీ ఎక్కడ ఎలాంటి రిజిడ్గా ఉండకుండా ఫ్రీగా ఉండి మేము ఆ, ఒక ఒక జాతరకు పోయి ఏదో ఫ్యామిలీ వాళ్ళు వంటలు వండుకొని అక్కడ కూర్చొని వంటలు వండుకొని, అండ్ ప్రొడ్యూసర్ కూడా చాలా thanks వాళ్ళు నమ్మినందుకు మమ్మల్ని. సో ఇవాళ మీరు ఈ ప్రోడక్ట్ చూసినారు, ఎలా హానెస్ట్ ప్రోడక్ట్ ఎలా ఉంటుందో మీరు చూసుకున్నారు, sharathulu varthisthayi. నెక్స్ట్ కరీంనగర్, కరీంనగర్లో ఆల్మోస్ట్ మొత్తం షూటింగ్ చేసినాం కరీంనగర్లో. సో అక్కడ మాకు కోఆపరేట్ చేసిన కరీంనగర్ ప్రజలు, స్పెషల్లీ బస్తీలలో మేము కొన్ని కాలనీస్లో వెళ్ళి షూటింగ్ చేసినాం. ఎక్కడ ఎవడు ఎలాంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయకుండా, ఎక్కడ ఎలాంటి షూటింగ్ స్టాపేజ్ చేయకుండా వాళ్ళు వాళ్ళే కొద్ది వాళ్ళ ఇల్లులు ఇచ్చి మాకు కోఆపరేట్ చేసి, వాళ్ళు కూడా షూటింగ్లో పార్టిసిపేట్ చేసుకొని మాకు కోఆపరేట్ చేసిన ప్రతి పౌరుడికి, కరీంనగర్ ప్రతి పౌరుడికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you very much. Next ఆ, హరికృష్ణ అన్న, దీనికంతా బేస్ ఫౌండేషన్ రూట్ హరికృష్ణ అన్న. ఆయన లేకుంటే సినిమా లేదు. సో హరికృష్ణ అన్న కూడా ఆ, ఈ సభాముఖంగా నేను thanks చెప్పుకుంటున్నాను. అండ్ ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మా సినిమాని చూసి దయచేసి కొంచెం మోటివేట్ కాండి. ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఉంది ఇందులో, అది వచ్చి చూడండి, తెలుసుకోండి. దయచేసి మీ జీవితాలని అనవసరంగా తొందరపాటు చర్యలతోటి మీరు చేసిన తప్పులకు కానీ, డబ్బులు పోగొట్టుకొని కానీ, ఎలాంటి సూసైడ్లు కానీ, ఫ్యామిలీలను గిట్ట చంపుకోకండి. కష్టాలు అందరికీ వస్తాయి. మా సినిమాలో అలాంటి కష్టాలను ఎట్లా తెలివితోటి సాల్వ్ చేయాలో మా ప్రయత్నంలో మేము చూపెట్టినాము. సో దయచేసి రండి, అందరూ వచ్చి సినిమా చూడండి and get motivated and live a happy leading life, lead a happy life. And thank you very much one and all.
అందరికి శరణార్థి. ఆ, ముందుగా అంటే ఒక సామాన్యుల సినిమా, ఆ, సామాన్యులు అంటే మ- సామాన్యులు అయినా అంటే ఒక అద్భుతమైన పని చేస్తే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కదా. అట్లా మా టీం అందరం కూడా మేము అంటే చాలా పద్ధతి రిలీజ్ చేసినాం మేము. ఆ పద్ధతి కూడా నేను నెక్స్ట్ చెప్తాను. అట్లా అందరు ఆ పనులలో ఉంటే సడన్గా అంటే మనం ఒక మంచి పని చేసినప్పుడు కూడా మన చుట్టూ ఉన్న మనుషులు కూడా మనల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అట్లా మా ప్రొడ్యూసర్స్ హ్యాపీ, మేము హ్యాపీ. అంటే ఇవన్నీ చెప్పేటి మీకు అది తెలుసు. కాకపోతే అన్న దీంతో పాటు ఇట్లా చేద్దామని చెప్పేసి ఇంత ఇమీడియట్గా ఒక మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన జిఎస్కే మీడియాకి, ఎందుకంటే మమ్మల్ని అంటే మాకు ఇప్పుడు అదే సినిమాకి అంటే హెల్ప్ చేసే వాళ్ళు హెల్ప్ చేస్తారు, ఆ, మిగతా జరిగేది జరుగుతూ ఉంటాయి. కానీ అన్న చేద్దాము మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఇంత షార్ట్ టైం మేము మార్నింగ్ పది గంటల కన్నా పది పదకొండు గంటలకు అనుకున్నాము. ఆ, అన్న మేము నేను ఒక దగ్గర ఉన్నా, అన్న ఒక దగ్గర ఉన్నా. అంటే మా రిలీజింగ్లో ఒక దాన్ని కూడా ఒక మెథడ్ ప్రాసెస్ అంటే ఒక మెథడ్ ఫాలో అయినాము. ఆ ప్రాసెస్లో ఉండగా మేము రా అంటే మేము అనుకున్నాము, అన్న చేసేసి మమ్మల్ని పిలిచిండు. Thank you Suresh అన్న అండ్ అజయ్ అండ్ శ్రీనివాస్ అన్న, వెరీ వెరీ thank you అన్న. అండ్ మీ హెల్ప్ ఎప్పటికీ మా- మా- మీరు చేసిన సాయానికి ఎప్పటికీ కృతజ్ఞత ఉంటా అన్న. ఆ, అట్లనే ఆ, ఒక మంచి సినిమాకి మీడియా సపోర్ట్ చేస్తుందని చెప్పేసి ట్రైలర్ ఫంక్షన్లో చెప్పినట్టు ఆ, నిజంగా నిన్న పాజిటివ్ రివ్యూస్ అన్నీ మీరు ప్రతి ఒక్కరు చాలా మంచి పాజిటివ్ రివ్యూస్ ఇచ్చారు. వెరీ వెరీ thank you వాళ్ళందరికీ. ఆ, ఈ thanks meet scene మేము మన మేము అంటే మనకు మల్టిపుల్గా హ్యాండ్స్ ఉంటాయి. ఫస్ట్ మనం అంటే మనం మీడియాకు కూడా డైరెక్ట్ చెప్పొచ్చు అన్న, ప్రేక్షకులు కూడా డైరెక్ట్ చెప్పొచ్చు అన్న అని చెప్పేసి చేసుకున్నాం. అందుకని మీ అందరికీ వెరీ వెరీ పాదాభివందనలు, కృతజ్ఞతలు. ఎందుకంటే ఒక మంచి సినిమాకి మీరే ఆ, ఒక సపోర్ట్ అని చెప్పేసి మళ్ళీ ఒకసారి నిరూపించారు. మీ అందరికీ ప్రత్యేకంగా మా ప్రొడ్యూసర్స్ తరపున, ఎట్ the same time మా ఆర్టిస్టుల తరపున, నా తరపున very very thank you. At the same time ఒక మంచి సినిమా తీసినప్పుడు ఆ, చాలా వ్యూహాత్మకంగా ఉండాలన్నది ఏంటంటే, నేను నా అంటే ఒక పెద్దలు చెప్పినట్టు ఎట్లా అంటే ఫస్ట్ డిపాజిట్ తెచ్చుకో, పోటీ చేయి, గెలువు అని ఒక పొలిటికల్ ఫిలాసఫీ ఉంటుంది. అట్లా మేము ఆ ఫిలాసఫీ ఫాలో అయినాము. ఇప్పుడు మేము చాలా హ్యాపీగా ఉన్నాము. దానికి సహకారం అందించిన ప్రతి ఒక్క ప్రేక్షకులకి at the same time mouth mouth talk తోటి కొంచెం కొంచెం పెరుగుతుంది. దానికి మేము అంత చాలా సంతృప్తిగా ఉన్నాము. ఇప్పుడు వేరే వేరే నుంచి calls at the same time మా ఇప్పుడు చిరంజీవి, ఇప్పుడు చిరంజీవికి చిరంజీవి పేరు వచ్చేసేసింది, శంకరన్నకి శంకరన్న పేరు వచ్చేసేసింది. చాలా చాలా వెరీ వెరీ thank you. మళ్ళీ ఇంకా ఇప్పుడు ఉంటుంది సినిమా లైఫ్. ఇప్పుడు మనకు ఎంత పెద్ద సినిమా అయినా ఒక one week or two week ఇంకా అనుకున్నట్టు అంటే నాకు ఎంత మంచి ఏంటంటే ఎంత మంచి వస్తున్నాయనంటే అన్న చూసినాము, ఎట్ the same time ఈ ఈ షోకి ఈ టైంకి ఇక్కడ ఉందన్న మేము వెళ్తున్నాం అని చెప్పేసి జాగ్రత్తగా బుక్ my షోని జాగ్రత్త పేపర్ని ఫాలో అవ్వకుంటూ వెళ్తున్నారు. వాళ్ళందరికీ వెరీ వెరీ thank you. అయితే ఈ ఈ సినిమాలో ఇప్పుడు ఇంత నాకు ఈ మొదటి నుంచి వెళ్ళి ఇప్పుడు మొదటి నుంచి వెళ్ళి ఇప్పుడు ఈ సడన్ అంటే మనకు ఎంత కష్టపడి చేసినా కానీ లాస్ట్ రిలీజింగ్ టైం అనేది చాలా క్రూషియల్. ఆ క్రూషియల్ నాకు ఈజీ చేసిన నాకు మెయిన్ నా నర్సింగ్ సమాజం అంటే అందరూ నిన్న నా నర్సింగ్ సమాజం చాలామంది వాళ్ళకు వాళ్ళకి వాళ్ళకు వెళ్ళి ఇప్పుడు వాళ్ళు వాళ్ళ నుంచెల్లే మనకు మంచి రెస్పాన్స్ వస్తుంది, అదొకటి. తర్వాత నేను ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్కరిని నోట్ చేసుకుంటూ వచ్చాను, నాకు వీళ్ళు హెల్ప్ చేశారు వాళ్ళు హెల్ప్ చేశారని. అందరికంటే ఎక్కువ అంటే వాళ్ళు ఆ సమాన స్థాయి హెల్ప్ చేసింది ఏంటంటే కరీంనగర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసిన సాయం మర్చిపోలేను. మనకి ఏంటిదంటే ఇక్కడ ఇక్కడ మనకు ఏంటిది ఒక అల్యూమినియం ఫ్యాక్టరీ లెక్క, రామోజీ ఫిలిం సిటీ లెక్క ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఒక చుట్టూ ఒక వెయ్యి ఎకరాలు ఉంటుంది. ఆ వెయ్యి ఎకరాలలో మేము చాలా వర్క్ చేసినాము. అంటే ఉన్న నలభై రెండు రోజులలో ఇరవై రోజులు అక్కడనే పనిచేసాము. ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కరీంనగర్లో ఎల్ఎండి పరిధిలో వర్క్ చేసిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి. తర్వాత మేము ఈ ప్రాజెక్ట్స్ అన్నీ చూపించాలనుకున్నప్పుడు హరికృష్ణ సాయంతో మిగతా ప్రాజెక్టులు అన్నీ విజిట్ చేసినప్పుడు అప్పుడు ఆ వేరే వేరే పరిస్థితుల మధ్యలో కూడా మాకు షూటింగ్ అవకాశం ఇచ్చిన మిగతా అంటే complete head of the department irrigation department నుంచి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా ఒక నాలుగైదు డివిజన్స్ ఉంటాయి. మిషన్ భగీరథ అని, తర్వాత మా ఈ మానేర్స్ అంటే ఈ చిన్న చిన్న అంటే చిన్న చిన్న నీటిపారుదల చెక్ డ్యామ్లని వీటన్నిటికీ పెద్ద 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 ప్రాజెక్టులు వీటన్నిటికి కూడా మాకు అంటే ఒక మంచి సినిమా తీస్తున్నామని చెప్పేసి మా గురించి తెలుసుకొని మాకు ఎంతో సహకారం అందించారు. వాళ్ళకి ఈ సక్సెస్ మీట్ తరపున వెరీ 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 thanks. అట్లనే మీరు ఒక మంచి సినిమా అని ఇచ్చినాము. ఈ వీకెండ్ మీకు మీకు టైం వేస్ట్ కాదు, డబ్బులు వేస్ట్ కాదు, ఒక మంచి సినిమా చూడండి, ఒక నలుగురు చెప్పండి. మళ్ళీ ఒకసారి జిఎస్కే మీడియాకి మీ అందరికీ very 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 thank you.
నుంచి కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో మీకు తెలిసిన ఫ్రెండ్స్లో సెలబ్రిటీస్ నుంచి లేదా పొలిటికల్ లీడర్స్ నుంచి ఏమన్నా కాంప్లిమెంట్స్, విషెస్ ఏమన్నా వచ్చాయా మూవీ గురించి?
ఫ్రెండ్స్ నుంచి చాలామంది కరీంనగర్లో, తర్వాత వరంగల్లో చూసిన వాళ్ళు చాలామంది ఫోన్ చేసి చెప్పారు. సెలబ్రిటీస్ నుంచి అయితే ఇంకా రాలేదు. అంటే సినిమా కదా, కొంచెం అబ్జార్ప్షన్ టైం పడుతుంది. నిన్ననే రిలీజ్ అయినాయి, పది సినిమాల వరకు రిలీజ్ అయినాయి. So at least one two days పడుతుంది ఫర్ పీపుల్ టు నో, జనాలకి ఒక మంచి సినిమా వచ్చిందని తెలియడానికి. So <clears throat> we waiting waiting for that.
బట్ ఇండస్ట్రీలో నా ఫ్రెండ్స్, కో యాక్టర్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు వేరే వాళ్ళు అయితే చూసిన వాళ్ళు they said good things about me. చూడని వాళ్ళు మంచి రివ్యూస్ వస్తున్నాయి, మేము విన్నాము అని చెప్తున్నారు. So quite happy quite happy about the result so far.
Hello director గారికి ఫస్ట్ రావు, డబ్బులు ఊరికే వస్తే మోసపోతామని ఆ కాన్సెప్ట్. అంటే రియల్ లైఫ్లో మీకు అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా వచ్చిందా? అంటే ఇలాంటి స్కామ్స్?
నేను అదే నేను అదే నేను మీ అక్- ఇక్కడ కూడా ఇప్పుడు అంత మీడియాకి అంటే నేను రెగ్యులర్ పేపర్ చదువుతాను. ఈ ఇప్పుడు మనకు బ్యానర్ ఐటమ్ కంటే ఎక్కువ ఈ డిస్టిక్లలో వచ్చే వార్తలు, అట్ the same time ఇవన్నిటికి నేను రెగ్యులర్గా చూస్తూ, అంటే ఇవి ఎక్కువ నేను రెగ్యులర్గా చూసేటప్పుడు ఈ ఆర్థిక నేరాలు చూసేటప్పుడు నాకు ఎక్కువ ఇన్స్పైర్ బై పేపర్ నుంచి ఎక్కువ తీసుకున్నాను. ఆ ఫిఫ్టీ పర్సెంట్ అక్కడ పేపర్ నుంచి తీసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ నా చుట్టూ ఉన్న మనుషులు. అంటే ఆ, నేను ఎప్పుడు అట్లాంటి ప్రాక్టీస్ చేయలేదు, కానీ మా- మాకు ప్రతిసారి ఎదురయ్యేటి ఇట్లా ఇది చేద్దాం అది చేద్దామని అక్కడి నుంచి తీసుకున్నాను సార్.
చైతన్య గారు, ఆ, ఈ sharathulu varthisthayi movie అనేది చాలా కరీంనగర్ సామాన్యుడు ఫ్యామిలీ పర్సన్ లాగా కనిపించారు.
అవును,
సో ఈ ఈ మూవీ చేస్తున్నప్పుడు ఇట్లా ఈ ఫైనాన్షియల్ క్రైమ్స్ గురించి చ- చేశారు కదా, సో అవేర్నెస్ కోసం చూపించారు. సో ఇటువంటి క్యారెక్టర్ చేసినప్పుడు మీకు ఎప్పుడు రెఫరెన్స్ చూసారు అట్లా మీ ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్లో కానీ ఫైనాన్షియల్ క్రైమ్స్లో, I mean స్కామ్లు ఇరుక్కోవడం అట్లాంటివి ఏమైనా జరిగినాయా?
డైరెక్ట్గా తెలిసిన వాళ్ళు కాకపోయినా వినడం అంటే ఇది ఇలాంటివి చాలా రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. మన అంటే మన చుట్టుపక్కల కానీ తెలిసిన వాళ్ళకు వాళ్ళకి వీళ్ళకి జరుగుతూ ఉంటాయి. ఇప్పటికీ ఏదో రూపకంగా ఏదో ఏదో టైప్లో జరుగుతూ ఉంటాయి. ఆర్థిక నేరం అన్న చెప్పినట్టు డబ్బులకు సంబంధించి మల్టీ లెవెల్ మార్కెటింగ్ కావచ్చు, లేకపోతే చిట్ చిట్ ఫండ్స్ కావచ్చు, all these are money related issues. So మనం చిట్ ఫండ్స్ చాలా వరకు చూసాము, ప్రోడక్ట్స్ అవి కూడా ఉంటాయి. సో మల్టీ లెవెల్ మార్కెటింగ్ కూడా చాలా కంపెనీలు మనకు తెలిసినవి వచ్చినాయి. ఏదో ఒక టైంలో అట్లీస్ట్ మనం కాకపోయినా మన పేరెంట్స్ అయినా అందులో ఏదో కుక్కర్ వస్తుందనో వాషింగ్ మిషన్ వస్తుందనో ఆశపడ్డ వాళ్ళు ఉన్నారు. అండ్ నిన్న నేను సినిమా థియేటర్లో చూసినప్పుడు లేకపోతే ఈవినింగ్ వేరే వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు one of them was saying ఏదో దేనిలో ఏదో స్కీమ్లో చేరితే కుక్కర్ వస్తుందని చెప్పి అప్పుడు back ten years back twelve years back I don't know when this was exactly, but cooker వస్తుందని చెప్పి ముగ్గురు నలుగురు జాయిన్ చేయించినట్టు. అంటే that is that was the kind of mentality అప్పుడు మనకున్న సమాజంలో. సో ఆల్ these examples మనం వినే ఉంటాము. ఇప్పుడు నేను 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 కూడా చాలా విన్నాను. సో అలాంటి సబ్జెక్ట్ మీద ఒక సినిమా వచ్చినప్పుడు వెరీ రిలేటబుల్ అనిపించింది. ఇప్పుడు why why would I want to do this film, ఈ సినిమా ఎందుకు చేయాలంటే it's very relatable subject. ప్రతి ఒక్కరికి ఏదో సందర్భంలో ఎక్స్పీరియన్స్ అయ్యి ఉన్న సబ్జెక్ట్. ఇంత నేటివిటీ, ఇంత అంటే ఫర్ మీ, నేను కరీంనగర్లో వచ్చిన కాబట్టి అలాంటి ఒక సబ్జెక్ట్, అలాంటి స్లాంగ్లో మాట్లాడే అవకాశం, నా భాషలో నా యాసలో మాట్లాడే అవకాశం నాకు నా ప్రొఫెషన్లో అంటే యాక్టర్గా నాకు చేసే అవకాశం వచ్చినందుకు I was very happy. So I didn't want to lose this opportunity. అట్లనే ఇవాళ చిరంజీవి అనే క్యారెక్టర్కి చాలా మంచి పేరు వచ్చింది. అంటే యునానిమస్గా అందరూ చూసిన ఆడియన్స్ కావచ్చు, ఇచ్చిన రివ్యూవర్స్ కావచ్చు, మీడియా వాళ్ళు కావచ్చు, పాత్రికేయ మిత్రులు కావచ్చు, అందరూ బాగా చేసావని చెప్తున్నారు. సో that is because నేను వచ్చిన బ్యాక్గ్రౌండ్ కావచ్చు, కల్చర్ కావచ్చు, అక్కడ నుంచి వచ్చిన కాబట్టి అంత బాగా చేయగలిగిన అనుకుంటున్నా. So yeah, that is that is it. Thank you.
Director గారు, ఆ మూవీ చాలా థాట్ ప్రొవోకింగ్ ఉందండి. సో ఇప్పుడు మన ఈ చిట్ ఫండ్ స్కామ్స్ అనేవి రెగ్యులర్గా చాలా జరుగు జరిగే చూశారు అందరూ.
Thank you. అవును,
సో ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్లో అంటే ఇప్పుడు యాప్స్ ద్వారా మనీ తీసుకోవడం జరుగుతుంది. సో అప్పుడు స్టోరీకి ఇప్పుడు స్టోరీకి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్గా ఇది జరుగుతున్నాయి కాబట్టి.
అదే నేను అది సినిమాలో కూడా చెప్పాను. అంటే ఆర్థిక నేరాల పరిణామక్రమం సేమ్ ఉంటుంది. అప్పుడు చిట్టీలు కావచ్చు, తర్వాత ప్రోడక్ట్స్ కావచ్చు, తర్వాత ఇప్పుడు సైబర్ నేరాలు కావచ్చు, ఏదైనా కానీ. అందుకనే నేను మీకు రెండు మూడు సార్లు అదే చెప్పాను. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ మనకేంటిది మన ఫ్రెండ్స్ గ్రూప్ ఉన్నట్టే దేని దానికి వాట్సాప్ గ్రూప్లు కూడా ఉన్నాయి. అట్లా అప్డేటెడ్ అంటే ఏదైనా కానీ అప్డేటెడ్ అవుతుంది అట్ the same time. దాంతోపాటు ఇప్పుడు మనకేంటిదనంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చింది కాబట్టి అని చెప్పేసి ఎక్కువ ఇవి కనబడట్లేదు, కానీ మనకి ఇవి ఇంకా జరుగుతున్నాయి, టౌన్లలో జరుగుతుంది. ఇప్పుడు మనకు జస్ట్ ఒక one one two years back మన కూకట్పల్లిలో ఏదో ఎలక్కాయ ఏదో ఒకటి అయింది కదా. జస్ట్ అది ఈ చైన్ సిస్టమ్ యాజ్ యూజువల్ కంటిన్యూగా అంటే మా ఆర్థిక నేరాలు అనేది పరి వేరే వేరే రూపాల్లో ఉంటుంది, కానీ అంతా ఒకటే ఒకటే థ్రెడ్ కిందకి వస్తుంది. అందుకని నేను మనుషులకు థ్రెడ్ పెట్టేసినాను. అందుకని నలభై వేలు కట్టాలి, నలుగురిని చేరిపోయాలి, నాలుగు లక్షలు కడితే నా నాలుగు నెలలు నాలుగు లక్షలు వస్తాయి అన్నది. అందుకని హీరో వెంటనే కౌంటర్ ఇస్తాడు, సత్తా కూడా నలుగురు మోసుకుపోవాలరా అని చెప్పేసి. అంటే మన థాట్ ప్రాసెసే ఉండాలని చెప్పేసి అది మనకు అదే డైలాగ్ కూడా అదే ఉంటుంది, అప్డేట్ అవ్వాల్సింది ఫోన్లు కాదు మనుషులు అని చెప్పేసి. దానికి దీనికి అంటే నా పర్స్పెక్టివ్ నా పర్స్పెక్టివ్లో చెప్పిన నేను. మనకు ఏంటిదంటే ఇప్పుడు సైబర్ క్రైమ్కు వేరే వేరే యాంబియన్ అవసరం అవుతుంది. ఇప్పుడు యాప్లు అంటే నేను వేరే పర్స్పెక్టివ్లో చెప్పాలి. మనుషుల చుట్టూ చెప్పాలన్నప్పుడు దిగు దిగువ మధ్యతరగతి మనుషుల చుట్టూ చెప్పాలనుకున్నప్పుడే దీన్ని చూజ్ చేసుకున్నాను నేను.
సో కరీంనగర్ ఫ్యామిలీ డ్రామా గురించి బాగా కనెక్ట్ అయ్యారు ఆడియన్స్ అని. so ఇప్పుడు ఇప్పుడు మీరు ఆడియన్స్ రెస్పాన్స్ ఎలా ఉందండి చూసిన తర్వాత ఇట్లా?
Thank you, thank you. ప్రతి ఒక్కరు యునానిమస్గా యునానిమస్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్. ఎందుకు అంటే డైరెక్ట్ మెసేజ్ పెడుతున్నారు, వాళ్ళు వాళ్ళు ఒక నలుగురు చెప్తున్నారు. మా అంటే మా మా ఐడీలు, సోషల్ ఐడీలు, సోషల్ మీడియా ఐడీలు తెలుసుకుని మాకు ట్యాగ్ చేసుకుంటూ మంచి రివ్యూలు ఇస్తున్నారు. Very happy sir, very very happy. అందుకని హ్యాపీని ఇట్లా షేర్ చేసుకుంటున్నాం.
డైరెక్టర్ గారు చే చేరండి చేర్పించండి అన్నట్టుగానే సినిమా చూడండి నలుగురికి చూపించండి అనేలా సినిమా తీశారు.
సతీష్ అన్న చెప్పనా?
సో మంచి సోషల్ కాజ్ ఇప్పుడున్న అంటే ఇదివరకు చాలామందికి తెలియవచ్చు ఈ విషయం అనేది తెలియవచ్చు, కానీ రూపాలు మార్చుకుంటుంది.
Thank you అన్న, thank you.
మీరు ఇందాక అన్నట్టు ఆర్థిక నేరం ఏ రూపంలో అయినా ఉండొచ్చు, కానీ బేసిక్ అనేది మనకు ఒక సొసైటీలో బేసిక్ మూలం ఎలా ఉంటుంది అనేది మీ సినిమా ద్వారా మంచి విషయాన్ని చెప్పడం జరిగింది.
అవును,
సో దీనికోసం మీరు కథ రాసుకున్నప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇది వర్కౌట్ అవుతుందా, ప్రొడ్యూసర్ దీన్ని ఎంతవరకు బిలీవ్ చేశారు,
అదే అంటే ఇప్పుడు దానికంతా ఇదే ఇదే రూపం సార్. నేను రాసుకున్నాను, ప్రొడ్యూసర్కి నచ్చింది, తీశాను, ఇప్పుడు జనానికి నచ్చుతుంది, సింపుల్.
ఎలా ఒప్పించగలిగారు ప్రొడ్యూసర్ని? ఈ పాయింట్ చెప్పి ప్రొడ్యూసర్ని ఒప్పించడం అనేది మీకు ఎంతవరకు సవాల్గా నిలిచింది?
అంటే అదే ఇప్పుడు అదే సినిమా అంటే ఇప్పుడు అదే సినిమా అదే నేను ఇప్పుడు ఫస్ట్ వాళ్ళకి వాళ్ళ they are very అంటే వాళ్ళు సినిమా లవర్స్ సార్ ఫస్ట్ నుంచి వెళ్ళి వాళ్ళకి పర్టికులర్గా ఐడియా ఉంది ఏ సినిమా అయితే ప్రేక్షకులు కనెక్ట్ అవుతుంది, మన మన స్థాయిలో ఏ ఎట్లయితే బాగుంటుందని చాలా జాగ్రత్తలు తీసుకొని ఓ అంటే నేను ఒప్పుకోవడానికి కారణం ఏంటంటే మేము ముందు నుంచి అనుకున్నాం సార్, మనకు మనం ఎంత ఇన్వెస్ట్ చేస్తామో అంత వచ్చే ఒక హీరోని పెట్టుకుందాము. ఎట్ the same time నేను ముందు నుంచి చెప్పినాను, దాంతోపాటు మనకి ఇవన్నీ యాడ్ అవుతాయి సార్. నా టైటిల్ ఒకటి మంచి యాడ్ అవుతుంది, నా టైటిల్ he ప్రొటాగనిస్ట్కి అంటే ప్రొటాగనిస్ట్కి అంటే లీడ్ యాక్టర్స్కి ఉన్న పేర్లు యాడ్ యాప్ట్ అవుతాయి. నేను మ్యూజిక్ మంచి కొంచెం ఉంది సార్ నాకు సెన్సు, మీకు మంచి పాటలు ఇవ్వగలుగుతానని చెప్పి మంచి పాటలు ఇచ్చినాను. చెప్పినాను మనకేంటిదంటే ఏరే ఏమున్నా కానీ మనకు సినిమా ఆడడానికి ఒక ఇరవై ముప్పై సీన్లు అంటే ఆడితే మస్తు ఉంటాయి, మస్తు ఆడుతుంది కదా, మన మనకి అంతకంటే మంచిగా ఉంటాయి సార్ అని చెప్పేసి కొన్ని సీన్లు చదివి వాళ్ళు అప్పుడు ఈ సీన్ ఖచ్చితంగా బాగా వస్తుంది అని చెప్పేసి వాళ్ళు కూడా డిస్కషన్ చేసి మేము అది ఇప్పుడు నిజమైంది. అంటే మేము అప్పుడు డిస్కషన్ చేసి ఇవన్నీ నిజమైంది, ఇవన్నీ అప్పుడు వాళ్ళకి చెప్పినప్పుడు దోహదపడ్డాయి ఇవన్నీ.
చైతన్య గారు, సో కరీంనగర్ కుర్రాడిగా కరీంనగర్ చిరంజీవిగా సో సినిమాలో కనిపించడం జరిగింది.
అన్నా సతీష్ అన్న అన్న
ఇంట్లో భార్య అత్త కోడళ్ళ మధ్య నలిగిపోయే భర్తగా, సో ఒక సొసైటీలో ఒక చిన్న చిరుద్యోగిగా మీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. సో రియల్ లైఫ్లో అత్త కోడళ్ళ మధ్యలో నలిగిపోయిన రియల్ చిరంజీవి ఉన్నాడా మీలో?
ఇంకా ఇంకా లేడన్నా, ఇంకా పెళ్ళి చేసుకోలేదు, ఇంకా నలిగిపోయే టైం రాలేదు.
సారీ,
బట్ లైఫ్లో చూస్తుంటాం కదా, వేరే ఫ్రెండ్స్ని కావచ్చు, లేకపోతే కజిన్స్ని కావచ్చు, వాళ్ళని కావచ్చు, మీలాంటి వాళ్ళని చూసినప్పుడు ఎక్స్పీ
ముందే ఎక్స్పీరియన్స్ ఇచ్చాడు డైరెక్టర్ మీకు, ఇలా ఉండబోతుంది ఇలా.
ఎక్స్పీరియన్స్ లేకపోయినా ఎక్స్పీరియన్స్ని చూసిన సందర్భాలు ఉన్నాయి కాబట్టి అంత మంచిగా వచ్చింది అనుకుంటున్నా క్యారెక్టర్. బట్ పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే ఏం లేదన్న. బట్ thank you, మీరు కూడా మంచి చాలా మంచిగా మాట్లాడినరు నా సినిమా గురించి.
మీ
Thank మంచి రివ్యూ కూడా ఇచ్చిండ్రు. అవును, చాలా పెద్ద ప్లాట్ఫాము
అంటే మీ కో మీ కో స్టార్ గురించి చెప్పండి.
అన్న.
మీ కో స్టార్ భూమి శెట్టి, అమ్మాయి అమ్మాయిని మీరు అందరూ మర్చిపోయారు, ఎవరు కూడా అమ్మాయి thanks చెప్పలేదు, కానీ చాలా బాగా చేసింది అమ్మాయి కూడా కొత్తగా.
thank you అన్న. భూమి శెట్టి ఈక్వల్లీ చిరంజీవి ఎంత అయితే ఇంపార్టెంట్ సినిమాకి విజయశాంతి కూడా అంతే ఇంపార్టెంట్. ఆ అమ్మాయి లేకపోయి ఉంటే ఆ క్యారెక్టర్కి అంత మంచి పేరు వచ్చేది కాదు. ఇవాళ చూసిన వాళ్ళందరూ ఇద్దరు చిరంజీవి, విజయశాంతి పేరు గురించి, లేకపోతే ఆమె చేసిన కన్నడకి వెళ్ళి వచ్చినా కూడా అసలు ఎక్కడా కూడా మీకు ఏ ఏ సీన్లో కూడా డ్రాప్ అవ్వకుండా ఎమోషనల్ ఎమోషన్స్ కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా బాగా చేసింది. వెరీ టాలెంటెడ్ యాక్టర్, నేను ఫస్ట్గా చెప్తున్నా. She's got a bright future and I'm so happy to work with very passionate actors. Once again I I would like to thank Bhoomi Shetty for being such an amazing co-star, and I would like to wholeheartedly wish her amazing projects ahead.
Producer గారు,
సో మేము ఎక్స్పెక్టెడ్ అవుట్పుట్ అయితే ఎగ్జాక్ట్గా వచ్చిందండి. From day one whatever we మేము కథ విన్నప్పుడు కానీ, తర్వాత ఎసెన్స్ ఏవైతే మేము ఎక్స్పెక్ట్ చేసామో, it's it should be society oriented message కింద రావాలి. And should be the characteristics ఏదైతే ఉంటాయో హీరో కానీ హీరోయిన్ కానీ, the best it should be imbibed into the society. ఆ మెసేజ్ ఓరియంటెడ్గా ఉండాలని దాని మీద ఫస్ట్ నుంచి మేము థింక్ చేసాం. ఫస్ట్ when అయితే ఎప్పుడైతే అయినా సబ్జెక్ట్ ఇది నరేట్ చేశారో అప్పుడు immediately we analyzed our self, what is the characteristics, ఎలా ఉంటుంది, ఇలా బాగుంటుంది, అవుట్కమ్ వస్తే బాగుంటుంది. And the end of the day what we seen is good. We are very much happy the response what you are all supported from your side and the netizens కానీ వీళ్ళు సినిమా లవర్స్ అందరూ కూడా బాగా చెప్పారు. It's giving very much happy. Two point seven five rating ఇచ్చారంటే we didn't expected. Hope in due course of days డెఫినెట్గా బాగా పికప్ అవుతుంది అనుకున్నాం.
ఈ ప్రాజెక్ట్ ఫస్ట్ ప్రాజెక్ట్ మీ నెక్స్ట్ ప్రాజెక్ట్స్కి ఎంతవరకు మీకు ఆ, నమ్మకాన్ని ఇచ్చింది? సినిమా ఇండస్ట్రీలో మేము కూడా ప్రొడ్యూసర్స్గా నిలదొక్కగలం, ఒక మంచి ప్రోడక్ట్ను ఇవ్వగలం అనే ఒక నమ్మకాన్ని ఈ సినిమా ఎంతవరకు మీకు ఇచ్చింది?
Definitely sir, certainly we got some kind of confidence అండి. Now we have to see due course of time. తప్పకుండా అంటే మాకు ఉంది ఆల్రెడీ మంచి మెసేజ్ ఓరియంటెడ్ ఇస్తే బాగుంటుంది అనుకు. We are all the industrialist and academicians. దీనిలో రావడం క్వైట్ అన్ఫార్చునేట్గా వచ్చినట్టే. We didn't expected to be to mint the money from this. So మేము అంటే కోవిడ్ బిఫోర్ అప్పుడే అనుకున్నామండి, can we do anything something to the society of the film industry or any అని. మేము మెడికల్ ఫీల్డ్లో బాగానే సపోర్ట్ చేసాం అట్ the time, అంటే we the family having doctors. Next next వచ్చినప్పుడు ఎవరికైతే win win process, we given an opportunity to work for an industry, so many number of aspects, so many attributes, అందరు కూడా సపోర్టివ్గా ఉంటారు, అందరు కూడా వాళ్ళకి సపోర్ట్ అవుతుంది, డెవలప్మెంట్ వస్తుంది. మంచి ఓరియంటెడ్ మెసేజ్ కింద ఉంటే మనం ఒక మెసేజ్ ఓరియంటెడ్గా ఉంటే మెసేజ్ బాగుంటుంది.